అయితే ఒకటి ఇప్పుడు పిల్లలకి పల్లెటూళ్ళు అవి తెలియవు కదా. ఎద్దుల బండ్లు పల్లెటూళ్ళు చాలా విచిత్రంగా ఉంటాయి. మా పిల్లలకి తెలుసును, మేము బాగా అనుభవించాం పల్లెటూర్లు. మా మనవరాళ్ళకి తెలియవని తెలియవనే చెప్తాను. ఇంకా మా పెద్ద మనవరాలు కొంచెం మిగిలిన వాళ్ళకి తెలియవండి. వాళ్ళకి కథలు వినిపించండి, ఎంత బాగుంటాయో. అంటే పూర్వం వాళ్ళు అనుకుంటారు చీచిచి ఎద్దుల మీద ప్రేమ ఏంటి అని. ఇప్పుడు మీరు బండ్ల మీద ప్రాణం లేని బండ్ల మీద మీరు ప్రాణాలు పెట్టుకుంటున్నప్పుడు ప్రాణం ఉన్న ఎద్దుల మీద వాళ్ళు ప్రాణంగా చూసుకోవడం ఎంత బాగుంటుంది. అదంతా వివరించి ఈ కథ విన్న తర్వాత మీ పిల్లలకి, మీ మనవలకో ఎవరికో వాళ్ళకి వివరించి చెప్పండి, ఓకేనా? అయితే పదండి కథలోకి. Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. ఇవాళ ఏంటి కథ తెలిసిన అందమైన గోదావరి కథలు. నరేష్ గారిని అతను అతను రాస్తున్నారు, నాకు అతను పర్మిట్ ఇచ్చారు చదువుకోమని, పంపిస్తున్నారు, చదువుతున్నాను. అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి కథలు, చాలా బాగున్నాయి. ఇవాళంతా ఏంటంటే అందమైన ఒక పల్లెటూరు, ఆ పల్లెటూరు రాఘవరాజు గారు ఉన్నారు. ఆయన ఎడ్లు ఎలా తెచ్చుకున్నారు, ఎలా పెంచుకున్నారు, ఎలా చూసుకున్నారు, చివరికి ఏమిటైంది, చివరి చాలా ట్విస్ట్ ఉంది, చాలా అంటే చాలా బాధ కూడా వేస్తుంది మనకి. అంత బాగుంది కథ. స్కిప్ చేయకుండా వినండి, విని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగేనే మీకు కావాలంటే గోదావరి కథలు అని కొడితే అతని కథలు దొరుకుతాయి, మీరు వినొచ్చు, చదవచ్చు. దీంతో పాటు నేను రోజు నా రొటీన్ ఏం చేస్తున్నానో ఏదో ఒక రోజు కొంచెమన్నా వీడియో పెట్టి కథ కొంచెం కథ పెద్దదైనా వేరే వాటితో చూపిస్తూను మీకు కథ చదువుతాను. ఇలాగే కథలు చదువుతాను రోజు కూడాను. స్కిప్ చేయకుండా వినండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నా రొటీన్ వర్క్లో నేను ఏమిటి చేశానో ఇవాళ వంట అంటే వంట అంటే చూడగానే తెలుస్తుంది అది అది దేనికి సంబంధించింది, ఎలా చేశాను. రెండు మూడు మూడు పాయింట్స్ పెట్టండి చాలు. అది ఏం కూర చేశానా, ఏం పచ్చడి చేశానా, ఏం పప్పు చేశానో అది పెట్టండి. అది ఎలా చేశాను పెట్టండి. అంటే అందరూ వే చేసినంత విధానం కదా, అందులో ఏం వేసానో అలా లైట్ జస్ట్ లైట్గా గెస్ చేసి మూడు పాయింట్లు పెట్టండి. మొత్తం నా నా వీడియో అంతా చూస్తాను, నా మొత్తం వీడియో మీద మూడే మూడు పాయింట్లు పెట్టండి, చూద్దాం ఎంతమంది పెడతారో చూస్తాను గెస్ చేసి, ఓకేనా? దీంతోపాటు వీడియో చూస్తూ కథ వింటూ ఎలా ఉందో లాస్ట్లో లైక్ కొట్టి చిన్న కామెంట్ పెట్టి నాకు సపోర్ట్ చేయండి. పదండి అయితే కథలోకి. హలో అండి, welcome. కథ పేరు ఏంటంటే రాఘవరాజు గారి ఎడ్లు, ఓకేనా? కథ స్టార్ట్ చేస్తున్నాను. ఒక తాటి చెట్టు చివరన వడ్రంగి పిట్ట టిక్కు టిక్కు అని పొడుస్తోంది. వీస్తున్న చల్లగాలికి ఆచార్యగారింట్లో చెట్లపై ఉన్న గుత్తిపూలు అటు ఇటు ఊగుతున్నాయి. సైకిల్ చైన్లో నూనె పోయకపోవడం వల్ల ఆ తొక్కుతుంటేను కిర్రు కిర్రుమని శబ్దం వస్తుంది. కొత్త లంక నుంచి ముమ్మడి వరకు వెళ్ళే అడ్డ రోడ్డులోని దూరం నుంచి గంట గంటల శబ్దం గలగలగలమని వినిపిస్తుంది. రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు పక్కకి తప్పుకుంటున్నారు. అవును, అది రాఘవరాజు గారి ఎద్దుల బండి. వాడి ఎద్దుల బండిలో కట్టిన గంటల చప్పుళ్ళే అవి. అది రాజా రాఘవరాజు గారి బండే అని అందరూ పాలేర్లు అందరూ చెప్పుకుంటున్నారు అన్నమాట. చెప్పుకుంటూ ఉంటాను, చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు. చెప్పుకుంటూ ఉంటే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే రాఘవరాజు గారి ఇంటికి చుట్టాలు ఎవరో వచ్చారు కాబోలు అనుకుంటారు. రాఘవరాజు పాలేరు ఏం చేశాడు, మురమళ్ళ రేవులని రాజుగారి చుట్టాలు ఎవరో దిగారంటే ఎడ్లబండి వేసుకొని తీసుకురావడానికి వెళ్తున్నాడు. రాఘవరాజు గారికి ఆ రెండెడ్లంటే ప్రాణం. కొన్ని సంవత్సరాల క్రితం ఏదో పని మీద ధవళేశ్వరం వెళ్ళిన రాజుగారు దోళ్ల సంతలోని రెండు ఎడ్లను చూసి ముచ్చటపడి కొనుక్కొచ్చి వాటికి రాముడు భీముడు అని పేరు పెట్టారు. ఆ రాముడు భీముడు చాలా హుందాగాను బలంగాను మల్లెపూల తెల్లగా ఉంటాయండి అని ఎవరైనా చెప్తే రాజుగారు తెగ పొంగిపోయేవారు. అవి రాజుగారి దగ్గరికి వచ్చాకే ఆయన పొలాలు బాగా పండిన ప పంటలు బాగా పండాయి, పొలాలు బాగా పంటలు పండాయని చెప్పేసి అందరికీ నమ్మకం. నమ్మకమే కాదండోయ్, నిజం కూడా అదే. అంతేకాదండి, కోనసీమ అంతా వెతికించి మంచి ఎడ్ల బండిని తెప్పించాడనమాట అతను. ఎవరు? రాఘవరాజు గారు. ఎడ్ల బండిని తెప్పించిన తర్వాత రాముణ్ణి భీముణ్ణి దాన్ని కట్టి సవారీ చేస్తూ మురిసిపోయేవారు. తెలకలాల దగ్గర నుంచినేమో తెలకపిండి, రాంపండు గారి మిల్లు నుంచి తౌడు, గోదావరి లంకల్లోంచి పచ్చగడ్డి తెప్పించి వాటికి రోజు మేత పెడుతూ చాలా ప్రేమగా చూసుకునేవారు. రాజుగారు ఎవరైనా ఏదైనా అడిగితే ఇవి కూడా నా కొడుకుల్లాంటివే అని చెప్పేవారు. ఎవరైనా రాజుగారిని అడిగారు అనుకోండి, ఏమిటి మీరు ఇంతలా చూసిస్తున్నారు, వీటికి ఇంత ఖర్చు అంటే, ఇవి కూడా నా కొడుకుల్లాంటివేనారా, మీరు ఎందుకు అంత బాధపడిపోతున్నారు, ఇవి నా కొడుకులే, నా కొడుకుల తర్వాత కొడుకులు అంతటి వాళ్ళు ఇవి అని చెప్పి అతను అంటారనమాట. అమావాస్య చీకట్లో కూడా మెరిసిపోతూ ఎర్రకంక రోడ్డు మీద దుమ్ము రేపుకుంటూ పరిగెడుతున్న రాముణ్ణి భీముణ్ణి కళ్ళార్పకుండా చూసేవారు జనాలందరూ. వాటికి దిష్టి తగులుతని తగులుతాదని కొత్తలంక పల్లీబాబా దగ్గర తావేది కూడా తెప్పించి కట్టారు అతను. చూసుకోండి అతనికి ఎంత పిచ్చి ప్రేమో ఎద్దులంటేను. అలా పల్లెటూరులో పూర్వం అలా ఉండేవారండి. అంతేకాదంటే రాఘవరాజు గారికి ఒక్క ఎద్దుండ్లే ఎద్దుబండ్లనే ఏంటి కాదు, ఎద్దులు ఎద్దుబండే కాదు, ఎక్కడైనా సరే మంచి తోలు చెప్పులు వేసుకోవడం అంటే మహాసరదా. ఎక్కడికి వెళ్ళినా ముందు చెప్పులు కొనేసేవారు. వాళ్ళ ఇంటి వీధి నిండా సుమారు వంద జతలకు పైగా చెప్పులు ఉండేవి. చూడగానే ఏ రకం తోలో, అసలు ఆ చెప్పులు చూడగానే అది ఏ రకం తోలుతో చేసిందో కూడా ఆయన గెస్ చేసి చెప్పేసేవారు. ఇలా చెప్తున్న ఆయన ఎద్దుల బండి వేసుకొని ఇటు అటు తిరుగుతూ తిరుగుతూ ఉంటే అక్కడ ఒక రచ్చబండి ఉంది. ఈ రచ్చబండి దగ్గర ఏమోని చింత చెట్టు ఉంది. ఆ చింత చెట్టు మీద పిల్లలు ఏం చేస్తున్నారు, ఆ చింతకాయలు ఉన్నాయి, వాటి కోసమేమో రాళ్ళు పెంకులు విసురుతున్నారు. విసురుతే చింతకాయలు కనుక వస్తే ఉప్పు కారం నంచుకొని పిల్లలు తింటూ ఉంటారన్నమాట. ఊళ్ళో పిల్లలందరికీ అదే పని. ఆ పక్కనే ముక్కులోంచి చీమిడి కార్చుకుంటూ లూజుగా ఉన్న కాకి రంగు చొక్కా నిక్కరు ధరించి జారిపోకుండా మొలతాడు కట్టాడు నిక్కరికి. కట్టుకొని పెడలు తొక్కుతూను సైకిల్ నేర్చుకుంటున్నాడు కరణంగారు అబ్బాయి. ఎవడో కుర్రాడు చింత చెట్టు మీదకి విసిరిన రాయి వెళ్ళి అక్కడే సైకిల్ నేర్చుకుంటున్న కరణంగారు అబ్బాయికి తగిలి బుర్ర బొక్కబడిపోయింది. అటు వెళ్తున్న రాజుగారు అది చూసి ఎడ్ల బండి మీదకి ఎక్కించుకొని మురమళ్ళ సీతారాం గారి ఆసుపత్రికి తీసుకెళ్ళి కుట్లు వేయించారు. కుట్లు వేయించాక తీసుకెళ్లారు, అబ్బాయిని ఇంటి దగ్గర దింపించారు. అప్పుడు డాక్టర్ గారు అంటారనమాట, భలే తీసు టైంకి తీసుకొచ్చారు రాజుగారు, లేకపోతే ఈ అబ్బాయికి ఎంత రక్తం పోయి ప్రాణానికి ప్రాణం మీదకి వచ్చేది అంటే, నాదేముందండి అంతా మా రాముడు భీముడేను, వాళ్ళ టైంకి తీసుకొచ్చారు కాబట్టి నేను రాగలిగాను అన్నారు రాజుగారు. మీ రాముడు భీముడిని తలుచుకుంటే విమానం కంటే వేగంగా పరిగెట్టేస్తారండి అని డాక్టర్ గారు అంటే రాజుగారు మురిసిపోతూ నవ్వుకున్నారు. అంటే కదా పిల్లల్ని ఎవరన్నా పొగిడితే ఎంత ఆనందమో అలాగే ఆయనకి ఎద్దులు పొగిడితే ఆనందం రా. అయితే ఇలా కొన్నాళ్ళు అయిపోయింది. కొన్నాళ్ళు ఉండి ఉండి ఉన్న తర్వాత అమెరికాలో ఉంటున్న ఒక పెద్ద వాళ్ళ పెద్దమ్మాయికేమో కాన్పయింది, మగబిడ్డ పుట్టాడని చూడడానికి వెళ్ళి అక్కడ రెండు నెలలు ఉండొద్దామని రాఘవరాజు గారు వెళ్ళారు. వెళ్తూ వెళ్తూనే పాలేర్లకి వాళ్ళకి ఇవన్నీ అప్పచెప్పారండి. ఎద్దులు ముఖ్యంగా అనమాట. ఈ ఎద్దులు నా ప్రాణం, మీరు ఏమీ చేసినా నేను ఒప్పుకోను, జాగ్రత్తగా జాగ్రత్తగా చూడాలంటే అలాగే బాబుగారు అలాగే బాబుగారు అన్నారు వీళ్ళు అన్నారు. సరే ఆయన అమెరికా వెళ్ళిపోయారు. వీళ్ళకి అన్ని అప్పగింతలు పెట్టేసి ఆయన అమెరికాలో ఉన్నారు కానీ మనసు మాత్రం రాముడు భీముడు మీదే ఉంది. రెండు నెలల తర్వాత తిరిగి వచ్చిన రాముడు భీముడు చూసి రాజుగారు ఆశ్చర్యపోయి బలంగా ఉండే ఎద్దులు రెండు కూడా సన్నంగా అయిపోయాయి అన్నమాట. అంత బలంగా ఉన్న ఎద్దులు కూడా సన్నంగాను పేలల్లాగా అయిపోయాయి. ఏంటి ఇలాగ అయిపోయింది ఎందుకు అంటుకుంటేను అప్పుడు ఇతడు పాలేరు చెప్తాడు, అయ్యగారు అయ్యగారు మీరు వెళ్ళి నుంచి ఎద్దులు చాలా బెంగ పెట్టుకున్నాయండి, బెంగ పెట్టుకొని తిండి తినక నీళ్లు తాక ఎట్లయిపోయినాయో చూడండి బాబుగారు అంటాయన్నమాట. సరే ఇతను అమెరికాలో ఉన్న పెద్ద అమ్మాయి కాన్పై మగబిడ్డ చూడు వెళ్ళాడు వచ్చాడు అన్నీ అయిపోయింది, ఎడ్లు ఇలా అయిపోయాయి, ఏంటి ఏం చేసినా ఇలాగవుతుంది, ఎందుకు నాకు అసలు ఎందుకు ఇలాగ అవుతుందా, ఎడ్లు నేను ఇంత ప్రాణంగా పెట్టుకున్నాను, వీటిని ఇంత ప్రాణపదంగా పెట్టుకున్నాను, అమెరికా వెళ్ళి అనవసరంగా తప్పు చేశానని రకరకాలుగా ఆలోచిస్తుంటే ఆయన కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చాయి పాపం ఆ పశువులను చూసి. వెంటనే వెంటనే అతను ఏం చేశాడు, పశువుల డాక్టర్కి కబురు పెట్టించాడు అనమాట. కబురు పెట్టించినా కూడా ఫలితం ఏమీ లేకపోయింది. కొన్ని రోజులకి జబ్బు చేసిన భీముడు చచ్చిపోయాడు పాపం. ఆ బాధతో ఇంట్లో ఉన్న నుంచి బయటికి వచ్చేసారు ఆయన. ఊరవతల ఏటుగట్టు మీద ఉన్న భీముడిని కప్పేయమని పాలేరుతో చెప్పారు. పాలేరుతో ఏం చెప్పారు, ఇది చచ్చిపోయింది భీముడు, తీసుకెళ్ళు, ఏటొడ్డున ఉందా అక్కడెక్కడో దాన్ని కప్పెట్టేయి అని చాలా బాధపడుతూ మూలని ఒక పాపం బయటకు వచ్చేసి ఆ కుర్చీలో కూర్చొని విచారిస్తున్నారు అతను. ఈ డబ్బులు కక్కుర్తిపడి ఈ పాలేరు ఏం చేశాడు, దాన్ని కప్పెట్టకుండాను చెప్పులు కుట్టేవాడు ఉంటాడు కదా, చెప్పులు కుట్టే అతనికి ఇచ్చేసి వీటితో చెప్పులు కుట్టు అని చెప్పి అంటాడనమాట. ఆ చెప్పులు కుట్టేవాడు ఏమిటి, మన పాపం పై రాఘవరాజు గారు అంటే మంచి నమ్మకం అనమాట అతనికి. ఊళ్ళో చెప్పులు కుట్టి లోకేష్కి ఇచ్చాడు, వాడు అమ్ము అమ్ముకో అంటే ఇవ్వడం అంటే వాడికి అమ్మేసుకున్నాడు, ఆ డబ్బులు తీసేసుకున్నాడు.
అతను ఏం చేశాడు, ఆ చెప్పులు కుట్టే అతను, అతని పేరు లోకేష్. ఆ లోకేష్ తీసుకొచ్చి చెప్పులు తీసుకొచ్చి, రాజుగారు రాజుగారు అయ్యగారు, ఇగో మీ చెప్పులు ఎద్దు ఇలా పలానా ఎద్దు చర్మంతో కుట్టాను చూడండి ఎంత బాగున్నాయి అంతే. ఆవేశం వచ్చింది ఆయనకి. వెంటనే కోపంతో ఊగిపోయాడు. రాజుగారు లోకేష్ని పట్టుకొచ్చి చెప్పులు దూరంగా విసిరేశారు. అతను విసిరేసి పాలేరుని కూడా తిట్టారు, మరి బుద్ధి ఉందా లేదా, నా నా ఎద్దుని నా ఇంట్లో నేను పెంచుకునే ఎద్దు చర్మంతో నువ్వు కొడతావా, నీకు బుద్ధి ఉందా లేదా అని బాగా తిడతాడు. నేనేం చేసేదండి, మీ పాలేరు తెచ్చిచ్చాడు అంటాడు. పాలేరు అడిగితే, అవును బావయ్య గారు, నేను డబ్బులు కక్కుర్తి పడి అలా చేశాను, నా తప్పు అయిపోయింది, నాకు క్షమించండి అంటే, క్షమించడం లేదు ఏమీ లేదు, ఇద్దరు ముందు బయటికి వెళ్ళిపోండి. పాలేరుని కూడా పనిలోంచి తీశారు, ఇద్దరు బయటకు వెళ్ళిపోండి, మీరు ఎవ్వరూ నా ఎదురుకుండా ఉండడానికి వీల్లేదు, నేను నా ప్రాణప్రదంగా పెంచుకున్నాను ఎద్దుల్ని మీరు ఇలా చేస్తారా, అవి పోయి నేను ఎంతో బాధపడుతూ ఉంటానని అలా వాళ్ళ మీద అరుస్తాడు చాలాసేపు అనమాట. అప్పుడు చాలాసేపు చూసిన తర్వాత అతనికి చాలా గుండె బరువెక్కిపోయి అలా ఆలోచిస్తూ పాపం ఒక కుర్చీలో కూర్చుంటాడు. అలా కూర్చుండిపోయి ఆఖరికి అమ్మని ఇంకా ఆ రోజు నుంచి తోలు చెప్పులు అసలు చెప్పులు వేసుకోవడం మానేశాడు అనమాట ఆయన ఆ రోజు నుంచేను. తర్వాత కొన్నాళ్ళకి రాముడు కూడా చనిపోయాడు. రాముడు కూడా రాముడు చనిపోయేసరికి అప్పుడు ఇతను చాలా విరక్తి చెంది పూర్తిగా చెప్పులంటూ మానేసి అలాగే దిగాలుగా ఉంటుండేవాడు. చూశారండి, మనం ఇప్పుడు కార్లు స్కూటర్లు అంటే ఎంత మోసి చూపించి రోజు కడుక్కొని తుడుచుకుంటాము. ఆ రోజుల్లో ఎడ్లు ఎడ్ల బండ్లు అంటే అంత మనకన్నా ప్రాణంగా ఎడ్లని ఎంతో బాగా చూసుకొని ఆ ఎడ్ల బండ్లు ఎంతో నీట్గా పెట్టుకొని వాటిల్లో చక్కగా పరుపులు దుప్పట్లు వేసి, అంటే ప్రయాణం దూర ప్రయాణాలంతా వెళ్ళేవారు కదా, సుఖంగా ఉండడం కోసం అన్నీ వేసి ఎంతో నీట్గా చక్కగా వెళ్ళేవారండి. అలాంటి వాళ్ళకి ఎడ్లు చచ్చిపోతే అతను అంత ప్రాణంగా పెంచుకునే ఎడ్లు చచ్చిపోయేసరికల్లాను అతను ఎంత బెంగ పెట్టుకుంటాడండి. పెంచిన పిల్లల్లాగే కదండి ఎడ్లు కూడాను. చాలా బెంగ పెట్టుకొని మంచం పెట్టి ఎన్నాళ్ళకో కానీ తేరుకోలేదు. తర్వాత మెల్లిగా మన అదో మనిషికి మార్పు మరుపు ఎక్కువ ఇచ్చాడు కదండి దేవుడు వరం. ఆ మరుపు వల్ల అతను అన్నీ మర్చిపోయి మామూలుగాను మళ్ళీ అంటే చెప్పులంటూ వేసుకోలేదు కానీ ఇంకా తన వ్యవహారాలు తన పనులు తను చేసుకుంటున్నాడండి. ఇదండి కథ. ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథలో ఇంకా మీరు ఏమైనా మార్పులు చేర్పులు చేయమంటారా చెప్పండి నేను చదివే విధానంలోని. తర్వాత ఏమో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ మంచి అందమైన గోదావరి కథలను నరేష్ గారు రచి రచిస్తున్నారు. ఆయన దగ్గర ఇంకా కథలున్నాయి. ఎవరికన్నా కావాలంటే అందమైన గోదావరి కథలు అని కొడితే వస్తాయి, అవన్నీ చదవండి. అండ్ అతనికి కూడా సపోర్ట్ చేయండి, నాకు కూడా సపోర్ట్ చేయండి. Okay friends, thank you, bye bye. ఉండో మర్చిపోకండి comment, like, share, subscribe. Okay friends, thank you, bye.